ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయుల్ని విస్మరించి ప్రజలకి దగ్గర చేరువవుదామని ప్రయత్నిస్తున్న వాళ్ళు అనేక మంది కాలగర్భంలో కలిసిపోయిన చరిత్ర మన చరిత్ర.
సర్వీసు కొనసాగిస్తున్న ఉపాధ్యాయులకు టెట్ను రద్దు చేయాలని ఎస్యూటీ డిమాండ్ చేస్తోంది. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఆందోళన నిర్వహించారు.
నా పేరు హిమంత్ పైడిరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు. ఈరోజు అన్ని జిల్లాల్లో నిర్వహించబడుతున్నటువంటి ఎస్టీయు ఆధ్వర్యంలో ఉండేటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు ఏవైతే అపరిష్కృతంగా ఉన్నాయో ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి మేము ఈ ధర్నా ద్వారా మేము కోరుతూ ఉన్నాం. నెంబర్ 1, పిఆర్సీ కమిషన్ తక్షణమే వెయ్యాలి. రెండవది, మధ్యంతర భృతిని ఇమీడియట్గా ప్రకటించాలి. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా మధ్యంతర భృతిని మెరుగైనటువంటి పిఆర్సీని ఇస్తానని చెప్పేసి మరి హామీ ఇచ్చినంత మేరకు దానికి అనుగుణంగా అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి కారణంగా డెఫినెట్గా ఏంటంటే పిఆర్సీ కమిషన్ వేసి అంతవరకు కూడా మధ్యంతర భృతిని ప్రకటించాలని చెప్పేసి మేము ప్రభుత్వం దాన్ని ఈ ధర్నా ద్వారా కోరుతూ ఉన్నాం. నెంబర్ 1 ఏంటంటే, నెంబర్ 2 ఏంటంటే మరి సిపిఎస్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఈ రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్గా మార్చాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఉపాధ్యాయుల పట్ల మరి ఏదైతే ఆందోళనకి ఆవేదనకి కలిగిస్తున్నటువంటి టెట్ సమస్య ఏదైతే ఉందో ఆ టెట్ సమస్యలు ఏంటంటే మరి టెట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు మాత్రమే వృత్తిలో కొనసాగడానికి, లేదంటే మాత్రం తక్షణం ఏంటంటే వాళ్ళని ఏంటంటే మరి ఇంటికి పంపించేటువంటి ఏదైతే చర్యలు ఉన్నాయో వాటిని కూడా ఏంటంటే ప్రభుత్వం స్పందించి తక్షణమే ఇమీడియట్గా ఏంటంటే టెట్ని ఏంటంటే రద్దు చేసేటువంటి విధంగా మరి ఇచ్చే ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ విధంగా మేము ధర్నా ద్వారా కోరుతున్నామండి.
అయ్యా ముఖ్యమంత్రి గారు, అయ్యా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మా ఆవేదన అర్థం చేసుకోండి. మా జీతాల కోసం ఆరాటం ఇంతకుముందు అనేవారు, కానీ ఇవాళ మా ఆరాటం, మా పోరాటం కూడా మా జీవితాలు నిలబెట్టుకోవడం కోసం. మా పిల్లలు కూడా చదివించుకోవాలి, మా భార్య పిల్లలు కూడా.
పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి, నియమించాలి. పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి, నియమించాలి. పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి, నియమించాలి. తక్షణమే ఐఆర్ మంజూరు చేయాలి. తక్షణమే మధ్యంతర భృతిని మంజూరు చేయాలి. తక్షణమే ఐఆర్ మంజూరు చేయాలి. తక్షణమే ఐఆర్ మధ్యంతర భృతిని మంజూరు చేయాలి. పిఆర్సీ కమిషన్ ని నియమించాలి. పిఆర్సీ కమిషన్ ని నియమించాలి. పిఆర్సీ కమిషన్ ని నియమించాలి. మధ్యంతర భృతిని తక్షణమే ప్రకటించాలి.